Channel ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే చారు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న నేను చెప్పింది తెప్పించావా? ఏది? ఉండమ్మా, నువ్వు చెప్పాక నేను తెప్పించకుండా ఉంటానా? ఒరే రాములు రారా అని వెనకాలనే ఇక పాములు పట్టే అతను అక్కడికి వచ్చి బుట్టలోంచి ఒక పాముని తీసి చూపిస్తాడు. అది చూసి చారు వాళ్ళ నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మా, నువ్వు చెప్పినట్టే పాముని తెప్పించాను, ఇప్పుడు మన ప్లాన్ ఏంటి? ఏముంది నాన్న, లోపల ఆ ఆద్య మృత్యుంజయ హోమం చేస్తుంది. అది ఆ హోమం చేయకూడదు, ఆ హోమంలోనే అది చావాలి ఈ పాము కాటుతో, అందుకే తెప్పించాను అని వెనకాలనే, సూపర్ అమ్మా, ప్లాన్ అదిరిపోయింది. సరే ఒరేయ్ రాములు, లోపల ఒక అమ్మాయి ఆద్య పూజ చేస్తుంది, ఆ అమ్మాయికి ఈ పాము కాటు వేసేలా చేయాలి, సరేనా? సరే అలాగే చేస్తాను బాబు. ఈ పాముని ఎవరినైతే కాటేయాలో వారి వస్తువు ఏదైనా ఉంటే దానికి వాసన చూపిస్తే అది వెళ్ళి వాళ్ళని కాటేస్తుంది. అవునా? ఇదిగో ఆ ఆద్య వాడే పర్ఫ్యూమ్ సీసా, ఈ దీని ద్వారా ఆ ఆద్యని కాటేయించు అని అనగానే ఇక వెంటనే ఆ పర్ఫ్యూమ్ సీసా వాసనని ఆ ఆ పాముకి చూపిస్తాడు ఆ రాములు. ఇక వెంటనే పాము అక్కడి నుంచి ఆద్య వాళ్ళ ఇంటి వైపు వెళ్తూ ఉంటుంది. ఇక చారు అలాగే వాళ్ళ నాన్న, పదనాన్న పాము వెనకాల వెళ్దాం, ఆ ఆద్య పాము కాటుతో చావడం నేను చూడాలి అని ఇద్దరు కూడా అక్కడి నుంచి ఇంకా వెళ్తూ ఉంటారు. ఇంతలోకి ఆద్యాని మధ్యలో కూర్చోబెట్టుకొని రఘురామ్ అలాగే జానకి ఇద్దరు కూడా మృత్యుంజయ హోమం చేస్తూ ఉంటారు. ఇక అది చూసిన అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఆద్య అయితే, నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని, మామ్ ఇక్కడ లేకపోయినా పెదనాన్న పెద్దమ్మ నా అమ్మ నాన్నలాగా నా పక్కన కూర్చున్నారు, ఎంత మంచివారు, నేను ఈ ప్రపంచంలోనే అదృష్టవంతురాల్ని అని ఆద్య చాలా సంతోషపడుతుంది. ఇక పంతులు గారు ఆద్యతో హోమం జరిపిస్తూ ఇక పూజ చేస్తూ ఉంటారు. ఇంతలోకి సీను అలాగే పద్మ అందరూ కూడా హోమాన్ని చూస్తూ ఉంటారు. ఇంతలోకి పార్వతి, వదినా ఏంటి నీ కోడలు కనిపించట్లేదు, మళ్ళీ అదేదైనా కొంప ముంచే పని చేస్తుందా ఏంటి? ఏమనే పార్వతి, నాకు కూడా అర్థం కావట్లేదు, అది ఇందాకటి నుంచి కనిపించట్లేదు. మా అమ్మ ఇందాక దాన్ని తిట్టిందిగా, కొంప తీసి మా అమ్మని అదేమైనా చేస్తుందో ఏమో, అమ్మ మీద ఒక కన్నేసి ఉంచాలి అని అనుకుంటూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే చారు అలాగే వాళ్ళ నాన్న కిటికీ దగ్గరకు వచ్చి చూస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా చూస్తూ ఉంటుంటే పాము లోపలికి వెళ్తుంది. ఇక ఇంతలోకి రామలక్ష్మికి ఫోన్ కాల్ వస్తుంది. ఇక రామలక్ష్మి ఫోన్ ఫోన్ చేస్తూ ఉంటాడు ప్రశాంత్. ఏంటి ప్రశాంత్, చెప్పాను కదా తనకి అయ్యాక వస్తానని అని చెప్పి రామలక్ష్మి ఇంకా ఫోన్ని లిఫ్ట్ చేయదు. ఇక ప్రశాంత్, రామలక్ష్మి ఇంకా ఫోన్ తీయట్లేదంటే ఇంకా వాళ్ళ ఇంట్లో పూజ అవలేదేమో అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే వెనక నుంచి పాము లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక చారు, అమ్మయ్యా పాము ఆద్య దగ్గరికి వెళ్తుంది, ఆ ఆద్యని కాటేయాలి, వెయ్యాలి వెయ్యాలి అని ఇద్దరు కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే పాము ఆద్య దగ్గరికి వస్తుంది. పక్కనే కూర్చున్న రఘురాం పాముని చూస్తాడు. ఇక వెంటనే పాము ఆద్యని కాటు వేయబోతూ ఉంటే తన చేతిని అడ్డు పెడతాడు. అలా అడ్డు పెట్టడంతో ఒక్కసారిగా ఆ పాము రఘురామ్ని కాటు వేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసిన చారు అలాగే వాళ్ళ నాన్న ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటి ఇలా అయింది, ఈ పామెళ్ళి పెదనాన్ని కాటేసిందేంటి, బాబోయ్ ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చారు వాళ్ళ నాన్న టెన్షన్ పడుతూ ఉంటే ఇక చారు వాళ్ళ నాన్న అయితే, అమ్మ చారు ఇదేదో కొంప ముంచే పనిలాగే ఉంది, ఆ రఘురామ్ గారిని మనమే పాము కాటుతో ఇలా చేశామని తెలిస్తే ఆయన ప్రాణానికి ఏమైనా జరిగితే ఆ శివరాం కానీ ఈ ఊరు ప్రజలు కానీ ఎట్టి పరిస్థితిలో మనల్ని వదిలిపెట్టరు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతానమ్మా అని చెప్పి చారు వాళ్ళ నాన్న వెళ్ళిపోతాడు. ఇక రఘురాం పాము కాటు వల్ల ఒళ్ళంతా కూడా విషం ఎక్కుతూ ఉంటుంది. కానీ హోమం మధ్యలో ఆపకూడదని రఘురాం అలాగే కూర్చొని ఉంటాడు. ఇక పంతులు గారు హోమాన్ని పూర్తి చేస్తూ, అమ్మా ఇక ఈ కుంకుమ పసుపు అలాగే ఇందులో ఉన్న అక్షింతల్ని ఇక నెయ్యి ఇవన్నిటినీ కూడా హోమగుండంలో వేస్తే ఈ మృత్యుంజయ హోమం పూర్తవుతుంది. ఇక ఆద్యకి ప్రాణగండం అనేది రాదు అని అనగానే రఘురాం అలాగే రామ్ ఆద్య ఇక జానకి ముగ్గురు కలిసి ఇక మృత్యుంజయ హోమంలో దాన్ని వేస్తారు. అలా వేసిన వెంటనే రఘురాం కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. అది జానకి గమనిస్తుంది. ఏమైందండి అని అనగానే ఏం లేదు జానకి అంటూ ఒక్కసారిగా రఘురాం అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. రఘురాం కళ్ళు తిరిగి పడిపోవడం అలాగే రఘురాం నోట నురగ రావటం చూసి ఇంట్లో అందరూ కూడా ఏమైందోనని టెన్షన్ పడిపోతారు. ఇక జానకి అయితే ఏవండి ఏవండి అని అరుస్తూ ఉంటుంది. ఇంతలోకి జానకి, రామలక్ష్మి, ఆద్య, పెద్దనాన్న, నాన్న ఏమైంది నాన్న, అన్నయ్య అన్నయ్య ఏమైంది, మామయ్య అంటూ అందరూ కూడా రఘురాం పరిస్థితిని చూసి టెన్షన్ పడుతూ ఉంటే ఆద్య రఘురాం చేతికి ఉన్న పాము కాటుని చూస్తుంది. పెదనాన్ని పాము కాటు వేసింది, ఇదిగో పాము గుర్తులు, వెంటనే మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి బాబాయ్ పదండి అని చెప్పి శివరాం ఇక శ్రీను అలాగే ఆద్య జానకి నలుగురు కూడా హాస్పిటల్కి బయలుదేరతారు. ఇక రామ ఏమో ఏడుస్తూ ఉంటే ఇక రామాని వాళ్ళ నాన్నమ్మ ఏం కాదే మా రఘురాంకేం కాదే అని ఓదారుస్తూ ఉంటుంది. ఇక పద్మ అలాగే పార్వతి కూడా ఏడుస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే చారు మెల్లగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అది చూసిన పద్మ చాలా కోపంతో రగిలిపోతుంది. ఇంకా వెనకే వెళ్ళి చారు చంప పగలగొడుతుంది. ఎక్కడికెళ్ళావే, ఏం చేసావు చెప్పు. ఆ పాము మా అన్నయ్యని ఎలా కాటేసింది చెప్పవే. ఆ పాము మా అన్నయ్యని కాటు వేయడానికి కారణం నువ్వేనా చెప్పు. నువ్వు చేసిన పని వల్లే మా అన్నయ్య పాము కాటికి గురయ్యాడా? మా అన్నయ్య ఆద్య వాళ్ళతో పూజ చేయడం కూర్చున్నాడన్న కోపంతో ఇదెంత నువ్వే చేయించావా? చెప్పవే రాక్షసి, చెప్పకపోతే ఈరోజు నీ ప్రాణాలు తీస్తాను. ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య, నేనెందుకు ఇలా చేస్తా, నాకేం తెలీదు. అవును, నాకు దీనికి ఏ సంబంధం లేదు. నేను నిజంగా నిజమే చెప్తున్నాను, ఇదంతా నేనేమీ చేయించలేదు. అవును, నాకేం తెలీదు, నేను ఇంట్లోనే ఉన్నాను. అయినా నేను ఎలా ఇలా చేయిస్తాను? చూడు ఆ చారు, ఇన్ని రోజులు నువ్వేం తప్పు చేసినా నేనేం అనలేదు. కానీ మా అన్నయ్య ప్రాణాలు తీసే పని నువ్వే చేసావని నాకు తెలిస్తే మాత్రం నిన్ను ఈ ఇంటి కోడలుగా తీసుకురావాలని ఎన్నో తప్పులు చేశాను. ఇప్పుడు నీ ప్రాణాలు తీయడానికి కూడా నేను వెనకాడను, గుర్తుపెట్టుకో అని చెప్పి పద్మ ఇంకా పార్వతి ఇద్దరు కూడా చారుకి వార్నింగ్ ఇస్తారు. ఇక చారు, బాబోయ్ ఇప్పుడు నిజంగానే ఆ పెద్దాయన కానీ చస్తే వీళ్ళందరూ నా మీదే పడతారేమో, ఏం జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సీను, ఆద్య, జానకి, శివరాం రఘురామ్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్కి రఘురామ్కి పాము కాటు వేసిందని చెప్పడంతో డాక్టర్ రఘురామ్ని చెక్ చూస్తాడు. ఇక రఘురామ్ని చూసి పాము విషం బాడీ మొత్తం ఎక్కేసింది, శరీరం మొత్తం విషం నిండిపోవడంతో ఆయన బ్రతకడం కష్టం అని అంటారు. ఒక్కసారిగా ఆ మాటకి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఆద్య, దయచేసి అలా మాట్లాడద్దు, మా పెద్దనాన్నని బ్రతికించండి. అవును, అయినా సేర్ బాడీ మొత్తం బాడీ బాడీ మొత్తం పాయిజన్ ఎక్కినా సరే ఆ పాయిజన్ని తీయడానికి మెడిసిన్ ఉంది కదా. అవును, యుఎస్లో దీనికి ఇలా ఈ రకమైన మెడిసిన్ ఇస్తారు కదా అని చెప్పేసి ఆద్య వెంటనే డాక్టర్తో చెప్తుంది. ఇక డాక్టర్ వెంటనే, ఎస్ మీరు చెప్పినట్టుగా చేస్తే బ్రతికే అవకాశం ఫిఫ్టీ ఫిఫ్టీ, మరేంటలా చూస్తున్నారు, త్వరగా ఆ ఇంజెక్షన్ తెప్పించి ట్రీట్మెంట్ చేయండి అని అంటుంది. ఇక వెంటనే రఘురామ్ని లోపలికి తీసుకెళ్తారు. జానకి ఏమో ఏడుస్తూ ఉంటుంది. పెద్దమ్మ ఏడవద్దు, పెద్దనాన్నకేమీ కాదు, అవును పెద్దమ్మ అని చెప్తూ ఉంటుంది. ఇక ఒక పక్కన రామలక్ష్మి ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ప్రశాంత్ రామలక్ష్మికి కాల్ చేస్తాడు. ఇక రామలక్ష్మి ప్రశాంత్ అని అంటుంది. ఏమైంది రామలక్ష్మి, పూజ అయ్యాక వస్తానన్నావు కదా, మరి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, ఏమైంది అలా ఏడుస్తున్నావు? ఏమైందా, నాన్నని పాము కాటు వేసింది అని చెప్తుంది. ఒక్కసారిగా ప్రశాంత్ షాక్ అవుతాడు. రామలక్ష్మి నువ్వేం టెన్షన్ పడకు, మావయ్య గారికి ఏమీ కాదు, ఇప్పుడే నేను మా అమ్మ నాన్నకి చెప్పి హాస్పిటల్కి వస్తాను సరేనా అని చెప్పి ఇక ఫోన్ కాల్ కట్ చేస్తాడు. ఈ ముసలోడికి ఇప్పుడే ఇలా జరగాల, అయినా ఏంటి ఈ పాము కాటేయడం ఏంటి, సరేలే ఈ ముసలోడు మా పెళ్ళయ్యే వరకు చావకుండా ఉంటే చాలు అని చెప్పేసి వెంటనే ఇక ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్నకి ఈ విషయం చెప్తాడు. ఇక వాళ్ళు వెంటనే హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంతలోకి రామలక్ష్మి కూడా ఇక హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి రఘురామ్కి ట్రీట్మెంట్ చేయించిన డాక్టర్ బయటికి వచ్చి రఘురామ్కి విషాన్ని తీశామని, ఇక ప్రమాదమేమీ లేదని, ఆయన స్పృహలోకి వచ్చాక డిశ్చార్జ్ చేస్తామని చెప్తారు. జానకి అలాగే ఆద్య ఆ మాటలకి చాలా సంతోషపడతారు. ఇంతలోకి శౌర్య శౌర్య వాళ్ళ ప్రశాంత్ ప్రశాంత్ వాళ్ళ అమ్మ నాన్న రామలక్ష్మి కూడా అక్కడికి వస్తారు. ఇక అందరూ కూడా అక్కడే ఉంటారు. రఘురామ్ కళ్ళు తెరిచిన వెంటనే అందరూ లోపలికి వెళ్తారు. ఇక రఘురామ్ ఏమో జానకి, అమ్మ రామ, ఆద్య అని అనగానే పెద్దనాన్న నాన్న నీకేమవుతుందోనని మేము చాలా టెన్షన్ పడ్డాం. అయినా మిమ్మల్ని పాము ఎలా కాటేసింది? అయినా మీరు ఎందుకు పెదనాన్న మిమ్మల్ని పాము కాటేసినా సరే ఎందుకు చెప్పలేదు? మీ బాడీ మొత్తం విషం వెళ్ళే వరకు ఎందుకు ఈ విషయం చెప్పలేదు అని అందరూ కూడా రఘురామ్ని అడుగుతూ ఉంటారు. ఇక డాక్టర్ అప్పుడు అక్కడికి వచ్చి పేషెంట్ని డిశ్చార్జ్ చేస్తున్నాం, మీరు ఏమైనా మాట్లాడుకుంటే ఇంటికి వెళ్ళి మాట్లాడుకోండి అని వెనకాలనే రఘురామ్ తీసుకొని అందరూ ఇంటికి వచ్చేస్తారు. రాగాలనే పద్మ అలాగే పార్వతి బావగారు, అన్నయ్య నీకేం కాలేదు కదా, నాన్న రఘురాము నీకేం కాలేదు కదా అని అందరూ కూడా ఇక రఘురామ్ దగ్గరికి వెళ్తారు. రఘురామ్ కుర్చీలో కూర్చుంటాడు. ఏమైంది రఘు? అయినా పాము కాటేయడం ఏంటి? నువ్వు ఆ విషయాన్ని చెప్పకపోవడం ఏంటి? ఏమైందిరా రఘు? అమ్మా, ఆద్య మృత్యుంజయ హోమం చేస్తూ ఉంటే వెనక నుంచి పాము వచ్చి ఆద్యని కాటు అయిపోయింది. అప్పుడే నా చేతిని అడ్డు పెట్టాను అని రఘురాం చెప్తాడు. ఆ మాటలకి చారు షాక్ అయిపోతుంది. ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇంతలోకి అప్పుడే ఇదంతా కూడా ఎలా జరిగిందో అర్థం కావట్లేదు, కానీ మీరెందుకండి ఈ విషయాన్ని చెప్పలేదు? అప్పుడే మనం హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళం కదా అని జానకి అంటుంది. లేదు జానకి, ఈ మృత్యుంజయ హోమం ఆ మధ్యలో ఆపేస్తే ఆద్య ప్రాణానికే ప్రమాదమని, ఇక గండాలు తప్పవని పంతులు గారు చెప్పారు కదా, అందుకే హోమాన్ని పూర్తి చేసే వరకు ఈ విషయం చెప్పకూడదు అనుకున్నాను అని వెనకాలనే ఆద్య ఒక్కసారిగా ఎమోషనల్గా రఘురామ్ని హక్ చేసుకొని, పెదనాన్న ఇదంతా నా వల్లే, నా ప్రాణాన్ని కాపాడటానికి మీ ప్రాణాన్ని మీదకి తెచ్చుకున్నారు, ఎందుకు ఇలా చేశారు పెదనాన్న అని ఏడుస్తూ ఉంటుంది. ఇక రఘురామ్, చూడు ఆద్య, ఎప్పుడైతే నువ్వు ఇంటిలో అడుగు పెట్టావో అప్పుడే నువ్వు మా రామ ఎంతో నా మాకు నువ్వు కూడా అంతే, నీకోసం మేము ఏదైనా చేస్తాము. కానీ నాకొక్క విషయం అర్థం కావట్లేదు, ఈ ఇంట్లో ఏ రోజు కూడా పాము అనేదే రాలేదు, కానీ అంత పెద్ద పాము ఆద్య దగ్గరికి వచ్చి ఆద్యని ఎందుకు కాటేయాలనుకుంది? ఇంట్లో ఇంతమంది ఉన్నా ఆద్యనే పాము ఎందుకు కాటేయాలనుకుంది అని వెనకాలనే ఇక పద్మ, నేను చెప్తానన్నయ్యా, ఆ పాము ఆద్యని కాటు వేయడానికి కారణం చారు అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక చారు అయితే బాబోయ్ ఇదేంటి మా అత్త నన్ను ఇలా ఇరికించేసింది అని కంగారుగా, నేనా నేను కాదు అత్తయ్య అలా మాట్లాడుతున్నారేంటి మీరు? నోరు ముయ్యవే. అవును అన్నయ్య, నేను ఈ విషయాలన్నీ మీ దగ్గర దాచిపెట్టాను. కానీ ఇంకా నేను ఇది ఇంత పనిచేశాక కూడా నిజం చెప్పకపోతే నా అంత దుర్మార్గురాలు ఇంకెవరూ ఉండరు. ఇది ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తుందో కూడా చెప్పలేను. అందుకే నేను మొత్తం నిజం చెప్తానన్నయ్య. ఈ చారు మీరందరూ అనుకున్నట్టు మంచిది కాదు. ఇది చాలా దుర్మార్గురాలు. అవునన్నయ్యా, అసలు దీన్ని నేను ఇంటి కోడలుగా చేసుకొని చాలా పెద్ద తప్పు చేశాను. మొన్న ఆద్య మంటల్లో పడిపోయి చావిపోవడానికి కారణము ఈ చారునే. ఆ రోజు నన్ను కరెంట్ ఆఫ్ చేయమని చెప్పి ఇది మంటల్లో ఆద్యని తోసేసింది. ఈ విషయం నాకు తర్వాత తెలిసింది. ఇప్పుడు ఆద్య ప్రాణాలు తీయటానికి పాముని తెప్పించింది. ఆ పాము నిన్ను కాటేసింది. రేపు మళ్ళీ ఇదే పరిస్థితిలో అమ్మ కానీ నేను కానీ నా భర్త కానీ కూడా ఉండొచ్చు. ఇంకా అందుకే అన్నయ్య ఈ చారు నిజ స్వరూపం చెప్తున్నాను. ఇది ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండకూడదు. దీన్ని ఇప్పుడే బయటికి గెంటేస్తాను అని వెనకాలే పద్మ, ఏం జరుగుతుంది ఇంట్లో? అసలు ఏంటిదంతా? లేదన్నయ్య, ఇదంతా నిజం. అవును, పార్వతికి కూడా తెలుసు. అవును బావుగారు, ఇదంతా చారునే చేసింది అని వెనకాలనే జానకి రఘురాం చారు మీద ఆవేశపడతారు. ఇక సీను అయితే చారు చేయి చేసుకోవడానికి చెయ్యెత్తుతాడు. ఆగు సీను, ఇంటి ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం సరైన పద్ధతి కాదు. అయినా ఆద్య మీద అంత పగ ఎందుకు నీకు? ఒక ఆడపిల్ల భవిష్యత్తుని దెబ్బతీయటమే తప్పనుకుంటే ఆడపిల్లని చంపటమే మరానే మహానేరం. ఇలాంటి పనిచేసిన వారి శిక్ష, అలాంటి మనుషులు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండకూడదు. చారుని ఈ ఇంటి నుంచి పంపించే పద్మ. అవును అని వెనకాలే పద్మ చారు మెడ పట్టుకుని మరి బయటికి గంటేస్తుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లోకి.